మన రక్షకుడు ప్రియకుమారుడు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. పునరుద్ధానము గురించి వాక్యము మనము ధ్యానించబోతున్నాము కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా వినాలని మనవి చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథముల నుండి ఒకటి కొరింథీయుల పత్రిక పదిహేనవ అధ్యాయము మూడవ వచనమును గమనించినట్లయితే, నాకు ఈబడిన ఈ ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖన ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖన ప్రకారము మూడవ దినమున లేపబడెను. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. ఎందుకైనా మృతి పొందినాడంటే మన యొక్క పాపముల నిమిత్తము ఆయన మృతి పొందినాడు. మనం గమనించినట్లయితే ఆయన మనలను దుష్ట కాలముల నుండి, దుష్ట యుగముల నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎవరి కొరకు అప్పగించుకున్నాడంటే నీ కొరకు, నా కొరకు తన ప్రాణమును అప్పగించినాడు. ఎవరికంటే మన పాపముల నిమిత్తము ఆయన అప్పగించినాడు ప్రియులారా. రెండోది మనం చూచినట్లయితే, ఎక్కడ మనం గమనించినట్లయితే అనేకులకు విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు వచ్చాడు. అనేకుల కొరకు, ఒక్కరి కొరకు ఆయన రాలేదు, కానీ అనేకుల కొరకు తన ప్రాణమిచ్చుటకు అందరూ విమోచించాలని ఆయన వచ్చి తన ఆత్మను అప్పగించినాడు, ప్రాణమునుడుగా విడిచినాడు ప్రియులారా. ఎవరి కొరకంటే నీ కొరకు, నా కొరకు ఆయన ప్రాణం పెట్టినాడు. ఎందుకు పెట్టినాడంటే మన పాపములో ఉన్నాము, ఆ పాపములో మనం జయించలేము కాబట్టి ఆయన జయించి మనల్ని జీవములకు రప్పించాలని ఆయన మన కొరకు తన ప్రాణము పెట్టినాడు. పెట్టి ఏం చేసినంటే సమాధి చేయబడినాడు ప్రియులారా. ఆయన మరణము, మనం మరణించి మనం సమాధి చేయబడాల్సి ఉన్నది. మనలను ఆయన విమోచించి తన ప్రాణం విడిచి తన ఆత్మను అప్పగించుకొని మన నిమిత్తం ఏంటంటే సమాధి చేయబడినాడు. ఎందుకని సమాధి చేయబడిన మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము యాభై ఏడో వచనం మనం గమనించినట్లయితే, యేసు శిశువుడుగా నున్న అరిమతీయ యోసేపు అను ఒకడు ధనవంతుడు సాయంకా సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతునొద్దకి వెళ్ళి యేసు దేహమును తమకిమ్మని అడగక పిలాతు దాన్ని అతనికి అప్పగింప ఆజ్ఞాపించెను.
ఆయన శిలువలో మరణించినప్పుడు ఎవరి కొరకు మరణించినాడంటే నీ కొరకు నా కొరకు మరణించినాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు, లేఖనములు నెరవేర్చుటకు వచ్చి మన పాపముల నిమిత్తము ఆయన ఆ శాపము నుండి మనం విడిపించుటకు యేసు సమాధి చెప్పినట్టయితే అక్కడ యోసేపు తన తన కోసము తొలిపించుకున్న సమాధిలో యేసుక్రీస్తుల వారిని ఆయన తీసుకొచ్చి నారబట్టలు వేసి శుద్ధ శుద్ధపరిచి నారబట్టలు వేసి సమాధిలో ఉంచి రాయి పొరలించినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే మన నిమిత్తం ఆయన సమాధి చేయబడినాడు. మరణం మన మరణంలో జీవించకూడదని, జీవములో ఉండాలని మన కొరకు ఆయన సమాధి చేయబడి నిన్ను నన్ను సజీవులుగా ఉంచినాడు. ప్రియులారా, ఆ మరణమని వార్తను మనకు కనబడకూడదు ఉండకూడదని ఆయన మన కొరకు మరణించి సమాధి చేయబడి మూడో దినమున లేపబడినాడు. మన అపరాధముల నిమిత్తము, మన పాపము నిమిత్తము, మన దోష నిమిత్తము, మన శాపము నిమిత్తము ఆయన అప్పగింపబడి మనల్ని నీతిమంతులుగా తీర్చుటకు ఆయన లేపబడినాడు. మనల్ని నీతిమంతులు చేర్చుటకు నీతిమంతుడైన యేసుక్రీస్తుల వారు మన కొరకు మరణించి ఆయన మూడో దినము లేచినాడు. ఎందుకంటే నిన్ను నన్ను నీతిమంతులుగా చేర్చి తన యొక్క రాజ్యములో నీతిమంతులు ఉండుటకు ఆయన లేపి మనకు నీతిమంతులకు తీర్చుటకు ఆయన లేపబడినాడు. ప్రియులారా, గమనించాలి. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి ఒక ఐదు వచ్చిన మనం చదువుకున్నట్లయితే, విశ్రాంతి దినము గడిచిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేన మరియు వేరొక మరియు సమాధిని చూడవచ్చిరి. సమాధిలో ఉన్న యేసుక్రీస్తులను చూసుటకు స్త్రీలు వచ్చినారు ప్రియులారా. అయితే ఆయన లేచి ఉన్నాడు అని తెలియని వాళ్ళకి, నేను మూడో దినము లేస్తాను, సజీవుడు లేస్తానని ఆయన చెప్పిన మాటను జ్ఞాపకము చేసుకోకుండా వారు సమాధి దగ్గరికి వచ్చినప్పుడు దూత వారిని చూచి పరలోకము నుండి దిగి వచ్చి ఆ రాయి పొరలించి దా రాయి మీద కూర్చుని ఆ స్త్రీలకు తెలియపరుస్తున్నాడు, భయపడకుడి, సిలువ వేయబడిన యేసుని మీరు వెదుకుచున్నారు, నాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే లేచి ఉన్నాడు. మీ పాపములు, శాపములు, దోషములు, క్రోధములు, ప్రతి విషయమైన వాటంటిని కూడా ఆయన వాటంటిని సమాధిలో పెట్టి మిమ్మల్ని నీతిమంతులు చేర్చుటకు ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇక్కడ లేడు. ఆయన నీ శిష్యులకు పోయి తెలియపరచమని మగ్దలేన మరియకు ఆయన తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, ఆయన లేచి ఉన్నాడు.
నిన్ను నన్ను ఆయన లేపినాడు ప్రియులారా. ఎక్కడి నుంచి లేపాడంటే మరణములో చిక్కుకున్న, పాపములో చిక్కుకున్న మనల్ని నీతిమంతులకు చేసి సజీవములుగా ఉంచుటకు ఆయన లేప లేచినాడు. మనల్ని కూడా ఆయన లేవ లేవనెత్తినాడు ప్రియులారా. ఇంకనైనా మనము దేవుని నమ్ముకొని దేవుని భయభక్తులు కలిగి పాపములు పాపములు పడిపోకుండా, శాపములు పడిపోకుండా, అపరాధములు పడిపోకుండా దేవుడు మనల్ని నీతిమంతులు తీర్చినాడు కాబట్టి నీతిమంతులుగా మనం జీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. అందుకే మరణమును ఆయన జయించినాడు. మరణమును జయించిన ఎలాగ జయించినట్లయితే మనం చూసినట్లయితే, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ముళ్ళు ఎక్కడా, మరణపు ముళ్ళు పాపము పాపమునుకున్న బలము ధర్మశాస్త్రమే అయినను మన ప్రభుని యేసుక్రీస్తు మూలంగా మనకు జయము అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. మరణమును జయించినాడు, పాపమును జయించినాడు, ప్రతి విధమైన వాటిని జయించి మనలను విజయవంతములుగా తీసుకొచ్చినాడు ప్రియులారా. ఆ మరణము కట్టులను మనం విడిపించినాడు, శాపమును కట్టులను విడిపించినాడు, మనలను విజయవంతంగా చేసి చేసినాడు. కాబట్టి మనం దేవునికి ఏం చేయాలంటే దేవునికి స్తోత్రము చెప్పాలి. మరణం జయించి పునరుద్ధరణకు లేచి మనలను నీతిమంతులుగా చేర్చి ఈరోజు నిన్ను నీతిమంతులుగా చేర్చి ఆ మరణములో మనం పడిపోకుండా ఆయన మనల్ని కాపాడినారు కాబట్టి, రక్షించినాడు కాబట్టి దేవునికి మన స్తోత్రము తెలి తెలియపరిచేవారు ఉండాలని వాక్యము తెలియపరుస్తున్నది. మనం గమనించినట్టయితే మనుషుని ద్వారా మరణం వచ్చెను, మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానము కలిగెను. ఒక మనిషిని వలన మరణం వచ్చింది, ఆదాము వలన వలన మరణం వచ్చినట్లయితే యేసుక్రీస్తుల వారు మనకు తిరిగి మనకు పునరుద్ధానం అనుగ్రహించినాడు, జీవనాన్ని అనుగ్రహించినాడు. కాబట్టి దేవునికి మనము స్తోత్రము, స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఆయన అడుగుజాడలు నడవాలని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తున్నది. మన కొరకు ఆయన మన పాపము నిమిత్తము ఆయన అప్పగింపబడినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినం లేచినాడు, మనల్ని సజీవులుగా ఉంచినాడు. అందుకే ఆయన ఇప్పుడు ఎలాగుంటున్నాడంటే ఆయన జీవిస్తున్నాడు. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచ్చిన వచ్చిన చూసినట్లయితే, నేను మొదట వాడను, కడపట వాడను, జీవించేవాడను, మృతుడనైతే కానీ ఇదిగో యుగయుగములు సజీవునై ఉన్నాను, మరియు మరణము యొక్క పాతాళలోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. ఆయన మరణము జయించినాడు. పాతాళం యొక్క తాళపు చెవులు ఆయన చేతిలో ఉన్నవి. ఆయన సజీవుడిగా ఉన్నాడు.
అనేక మన యొక్క జీవితం మన చేతిలో ఉన్నది. మనకు మా జీవన అనుగ్రహించినాడు. ఈ లోకములో జీవిస్తున్న నీవు నేను కూడా దేవునికి ఇష్టలుగా జీవించాలి. లేకపోతే ఆయన యొక్క తాళపు చెవులు, పాతాళము తాళపు చెవులు ఆయన చేతిలో ఉన్నవి. నీవు జీవించిన కాలము దేవునికి ఇష్టలుగా జీవించకపోతే పాతాళమును పడిపోతావు. ఆయన దగ్గర తాళపు చెవులున్నాయి. జీవమును అనుగ్రహించిన దేవుడు తిరిగి నువ్వు పాతాళం వెళ్ళుటకు ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆ తాళపు చెవులు ఆయన పెంచుకొని ఆ తాళపు పాతాళపు చెవులు తాళపు చెవులు మూసివేసి ఉన్నాడు. నీవు దేవుని యొక్క రాజ్యములో ఉండాలని ఆశపడుతున్నాడు. అందుకే నీ కొరకు నీతిమంతుడైన యేసయ్య నీ కొరకు నిన్ను నన్ను నీతిమంతుడు తీర్చుటకు ఆయన మన కొరకు ప్రాణం పెట్టినాడు. మూడో దినం లేచి సజీవుడై పరలోక రాజ్యములో కూర్చొని నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తున్నానని మీకు వాక్యము ద్వారా తెలియపరుస్తున్నాను. మన యొక్క స్థితిగతులని చేతిలో ఉన్నాయి. పాతాళపు యొక్క మరణ పాతాళపు యొక్క తాళపు చేతులు అయిన ఉన్నవి. ఈ లోకంలో జీవించిన కాలము దేవునికి భయము భక్తి కలిగి జీవించినట్లయితే పాతాళం చెప్పి పాతాళమును తప్పించుకొని పరలోకం తండ్రి దగ్గర ఉంటామని ఈ వాక్యము ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థించుకుందాం. మహాగణుడువైన మా ప్రభువా యేసయ్యా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇంతవరకు మాటలు ప్రతి మాటను ఆశీర్వదించండి, దీవించి నీ కృపలో వర్ధిల్లింప చేయమని మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, తరుణాన్ని బట్టి అయ్యా, మా పాపముల కొరకు, మా శాపముల, మా అపరాధముల కొరకు నాయన నువ్వు ప్రాణం పెట్టి నాయన సజీవుడు లేచిన విధానం బట్టి నీకే స్తోత్రం. ఆ మరణం నుండి, ఆ పాపం నుండి విడిపించి మమ్మల్ని సజీవుల నుంచి నీ రాజ్యములో చేర్చుటకు మమ్మల్ని నీతిమంతులుగా తెచ్చిన యేసయ్యా నీకే స్తోత్రం చెల్లిస్తూ నీ కృప వర్ధిల్లింప చేయమని యేసుక్రీస్తుని బతిమాలి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.